కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. కోరిన వారి పద్యాలు పాడుతున్న భాగంలో ఇప్పుడు పాడుతున్న పద్యం కోరిన వారు బొగ్గు రవిప్రసాద్ గారు, చెన్నే కొత్తపల్లి గ్రామం, సత్యసాయి జిల్లా నుండి. వారు కోరిన పద్యం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటి Pandavodyogam natakam నుండి ఆయుధమున్ ధరింప. అయితే ఈ పద్యం యొక్క సందర్భం ఏమిటంటే, కౌరవులకు పాండవులకు యుద్ధం జరిగే సమయం ఆసన్నమవుతూ ఉంటుంది. అందులో భాగంగా కృష్ణుడు కృష్ణుణ్ణి రణసహాయం కోరడానికి కౌరవ పక్షం నుంచి దుర్యోధనుడు, పాండవుల పక్షం నుంచి అర్జునుడు వచ్చి ఉంటారు కృష్ణుని దగ్గరకి. ఆ సందర్భంలో కృష్ణుడు వారికి ఇద్దరికీ నేను సహాయం చేయ చేయదగువాడనే అని భాగాలు ఏర్పరుస్తూ ఏర్పరిచి తెలియజేస్తూ ఉంటాడు. అయితే అందులో భాగాలు ఎలా ఏర్పరిచింటాడు అని అంటే, అంతకుముందే జరిగిన సన్నివేశం ఏమిటంటే, మొత్తం పదివేల మంది సైన్యం, కృష్ణుని సైన్యం అంతా ఒక పక్క, కృష్ణుడు మాత్రము ఒక పక్క, అలా రెండు భాగాలు చేసింటాడు. అందులో కూడా మరి చిన్నవాడు అన్న కారణం చేత అర్జునునికి ముందుగా కోరుకునే అవకాశం కల్పించింటాడు. ఇది ఈ పద్యం కంటే ముందే జరిగి ఉంటుంది. అయితే అలా నిర్ణయించిన తరువాత అర్జునుడు కోరుకొనవచ్చును కదా అని అడగగానే ప్రత్యేకించి మళ్ళా మరలా ప్రత్యేకించి మరలా దాన్ని ఐడెంటిఫై చేస్తూ, అంటే దాన్ని ప్రత్యేకించి మరీ తన యుద్ధంలో తన పాత్ర ఎలా ఉంటుంది అనడాన్ని తెలియజేయడం కోసం మరీ ఒకసారి చెప్పిన పద్యం ఇది. ఇప్పుడు పద్యము. బావా, కోరుకొనవచ్చును, కానీ నేను చెప్పిన మాటను తుట్టతుద వరకు వింటివి కాదు. ఇదిగో మరలా చెప్పుచున్నాడను. ఆయుధం ధరింప ఆయుధమున్ ధరింప అని కగ్గముగానొక పట్ల ఊరకే సాయము చేయువాడా పెలుచన్ నను పిమ్మట ఎగ్గులాడిన దోయిలి యొగ్గుదు నిజము తుల్తవచించితి కోరికొమ్ము నీకెయ్యది ఇష్టమా కడమ ఈతని పాలగు పాండునందన. ఆ ఆ ఈ పద్యం యొక్క భావం నేను దాన్ని పరిశీలించినప్పుడు, అంటే దాని భావాన్ని కోసం నేను వెతుకుతున్నప్పుడు అది శ్లేషాలంకారంలో ఎక్కువగా ఉన్నట్లు అనిపించింది. శ్లేషాలంకారము అంటే రెండు అర్థాలు వచ్చే విధంగా పద్యాన్ని పదాలు ఉండడం, అంటే ఒక రెండు అర్థాలుగా భావం వస్తూ కనిపించడం నాకు కనిపించింది. అయితే ఆయుధమున్ ధరింప అంటే పద్యం భావం ఏలే పద్యం యొక్క భావాన్ని వివరించడం కోసం వెళితే ఆయుధమున్ ధరింప అని కగ్గముగా నొకపట్ల ఊరకే సాయము చేయువాడ. ఈ మొత్తాన్ని వివరించాలంటే దీనికి ఆయుధమున్ ధరింపను అంటే పద్ యుద్ధంలో ఆయుధాన్ని పట్టను, అని కగ్గముగా, ఇక్కడ నన్ను భావంలో ఎక్కువగా ఆలోచింప చేసిన పదం ఏమిటంటే కగ్గము. కగ్గము అనడానికి నిఘంటువు ప్రకారం అంటే నేను పరిశోధించినంత వరకు, ఇంకా తెలియక దానికి ఏమైనా అర్థాలు ఉంటే తెలిసిన వారు తెలియజేయండి. నేను పరిశీలించినంతటి వరకు, నాకు తెలిసినంత వరకు నిఘంటువులో కగ్గము అంటే కగ్గము అంటే కత్తి లేదా ఖడ్గము లేదా రెండు వైపులా పదును పదును కలిగినటువంటి ఆయుధము లేదా బల్లెము అన్న కొన్ని అర్థాలు వచ్చాయి. అయితే నేనేమనుకుంటున్నాను అంటే అక్కడ కగ్గము కాకుండా అగ్గము అన్న పదాన్ని వాడదగినది అని అనుకుంటున్నాను. అంటే అది అక్కడ అదే ఉద్దేశంతో అగ్గము అన్నదే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను, అనుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయుధమున్ ధరింప అని అన్నాడు. ఆయుధమున్ ధరింప అంటే ఈ కత్తి, ఖడ్గము, బల్లెము మొదలగు యుద్ధానికి సంబంధించిన సామాగ్రి ప్రతి ఒక్కటి ఆయుధం కిందికే వస్తుంది అని. అంటే దీన్ని శ్లే రెండర్థాలు వచ్చే విధంగా ఉంది అని చెప్పాను కదా. అని కగ్గముగా నొక పట్ల ఊరకే సాయము చేయువాడా. కగ్గము అనడాన్ని అగ్గము అని తీసుకుంటే అగ్గము అంటే వశ వశమై ఉండి అంటే ఆధీనంలో, ఒకరి ఒక పట్ల అగ్గముగా ఒక పట్ల అంటే ఒక పక్షానికి ఒకరి ఆధీనంలో ఉంటూ నాకు తోచిన సహాయము చేయు చేసేంతటి వాడను చేసేవాడను మాత్రమే అని తెలియజేయడం తెలియ తెలియపరిచినట్లు ఉంటుంది. అగ్గము అని తీసుకుంటే అగ్గముగా నొక పట్ల ఊరకే సాయము చేయువాడ. పెలుచన్ నన్ను పిమ్మట ఎగ్గులాడిన. పెలుచన్ అన్న పదానికి ఆగ్రహముతో లేదా ఒక రకమైన బాధలో ఉండి కానీ మాట్లాడి వచ్చే విధానంలో ఉన్నప్పుడు పెలుచన్ నన్ను పిమ్మట, ఆ తరువాత మీరు ఏదో ఒక కోపంతోనో లేదా ఒక భావంతో నేనేం చేయకోకుండా ఉన్నానన్న భావంతో మీరు పెలుచన్ నన్ను పిమ్మట ఎగ్గులాడిన అంటే అవమానించిన అంటే తక్కువ చేసి మాట్లాడిన దోయిలి ఎగ్గుదును. దోయిలి ఎగ్గుదును అనడానికి రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. అయితే దాన్ని పరిశోధించినంతటి వరకు, ఎందుకంటే దోయిలి ఎగ్గుదున్ అంటే నా చేతులలో ఏం లేదన్నట్టు. దోయలి అంటే అంజలి లేదా ఇలా చేతులు చాచడం కిందికి వస్తుంది. దోయిలి యొగ్గుదున్ ఒకటి, దాన్ని ఉత్త చేతులు చూపించువాడని నా చేతుల్లో ఏం లేదన్నట్లు అని అర్థము, నేను ముందే చెప్పినాను కదా అన్న అర్థము వస్తుంది. లేదా నేను ఇచ్చిన మాటను తప్పి అంటే మీ పక్ష మీ ఇచ్చిన మాటను తప్పే అవకాశం కానీ ఉంది అనే భావం వచ్చేలా, అంటే రెండర్థాలు వచ్చే విధంగా దాన్ని లిఖించడం జరిగింది అని అనుకుంటున్నాను. ఇక పిలుచన్నను పిమ్మట ఎగ్గులాడినను దోయలి ఎగ్గుదును నిజము తొల్త వచించితి కోరుకొమ్ము. నెక్స్ట్ తరువాత నిజము తొల్త వచించితి కోరుకొమ్ము అంటే ఉన్నది ఉన్నట్టుగా, నిజము అంటే ఉన్నది ఉన్నట్టుగా, అంటే నేను ఇంతవరకు ఏం చెప్పినానో అది నిజం, ఖచ్చితంగా నేను ఇట్లనే ఉంటాను, ఇదే చేస్తాను అన్న నిజం ముందే చెప్తున్నాను, కోరుకొమ్ము. నీకెయ్యది ఇష్టము, అర్జునుడికి చెప్తున్న సందర్భం ఇది. నీకెయ్యది ఇష్టమో అంటే నీకు ఏది నచ్చిందో, రెండు భాగాలు చేసినా కదా, రెండింటి భాగాలలో నీకేది నచ్చిందో కోరుకొమ్ము. కడమ ఈతని పాలకు పాండునందన. కడమ అంటే మిగిలినది, తక్కినది, మిగిలినది అంటే ఈయన కోరుకోగా మిగిలినది. ఇంకొక భాగం కోరుకుంటే ఒక భాగం మిగిలి ఉంటుంది. ఆ మిగిలిన భాగం ఈతని పాలు. ఈతడు అంటే అక్కడ దుర్యోధనుడు ఉన్నాడు కాబట్టి దుర్యోధనుని సంబోధించిన పదం అది. పాండునందన అంటే అర్జునుడు, పాండవుల యొక్క పాండవురాజు యొక్క కుమారుడైనటువంటి అర్జునుడు. ఇది ఈ పద్యం యొక్క భావం. అంటే ఒక రకంగా చెప్తే ఒక విధంగా చెప్పడం అంటే ఏమైతే ఏమిటంటే ప్రత్యేకించి అప్పటికే అన్ని ఎడలు నాకు ధీటైన వారని భాగాలు రెండు భాగాలుగా ఏర్పరిచి అప్పుడే చెప్పేసింటాడు నేను యుద్ధం చేయను అని. ఇది మళ్ళీ ప్రత్యేకించి చెప్పడం అంటే ప్రత్యేకించి మళ్ళా చెప్తున్నాను విను అని చెప్పడం నాకేమనిపించిందంటే అర్జునుని యొక్క అర్జునుని పరీక్షించడానికి ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి అర్జున్ యొక్క బుద్ధి కుశలతను పరీక్షించడానికి కృష్ణుడు అలా తారుమారు చేస్తూ దానిని చెప్పిన సందర్భంలా కల్పి కల్పించినట్లు కవి నాకు అర్థమైంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే అందులో రెండు అర్థాలు రెండు అర్థాలు వస్తూ వచ్చినాయి. అప్పటికి కృష్ణుడు ఉన్న సిచ్యువేషన్ ఏమిటంటే రెండు భాగాలైన తర్వాత ఒక పక్షానికి కృష్ణుణ్ణి దుర్యో అర్జునుడు కోరుకునేది కృష్ణుణ్ణా సైన్యాన్నా అన్న విషయం తెలియదు కాబట్టి, అంటే నాటకం వరకు నేను చెప్తున్న విషయం నాటకాన్ని పరిధి తీసుకొని కాబట్టి దానికి అనుకూలంగా కృష్ణుడు ఎటువైపు పోయినా తనకు ఫేవర్గా ఉండేటట్లు ఆ పద్యాన్ని అట్లా కవులు రచించారని నాకు అనిపిస్తున్నది.
మొత్తం పద్యం భావం అక్కడి వరకు తీసుకుంటే, ఒక రకంగా తీసుకుంటే యుద్ధంలో నేను ఆయుధం పట్టను, యుద్ధం చెయ్యను, నన్ను కోరుకున్న పక్షం వారి కల్లా ఉండి నాకు తోచిన సహాయం ఏదైనా చేస్తూ ఉంటాను, యుద్ధం చేయకుండా. ఆ తరువాత నన్ను ఎవరైనా ఏదైనా మాట్లాడితే, అంటే తక్కువ చేసి మాట్లాడడం అంటారు కదా, యుద్ధం చేయకోకుండా పని లేకుండా ఉన్నట్లు అని అన అనే భావనతో ఎవరైనా చిన్న చులకన చేసి మాట్లాడితే నేను దోయలు ఎగ్గుదును అంటే దీన్ని రెండు అర్థాలు తీసుకోవచ్చు. అయితే అక్కడైతే నేను ముందే చెప్పినాను కదా అన్న విషయాన్ని సూచిస్తున్న సూచిస్తు సూచించినట్లు తెలుస్తుంది. ఇక నిజము తొలుత వచించితి కోరుకొమ్ము కదమ ఈత కడమ ఈతని పాలకు పాండునందన. నిజాన్ని నేను ముందుగానే చెప్తున్నాను, నీకేది ఇష్టమో కోరుకో, మిగతాది నువ్వు కోరుకోగా మిగిలినది దుర్యోధను పాలవుతుంది అని అర్జునికి తెలియజేసిన పద్యం ఇది. ఇది నేను పరిశీలించినంతటి వరకు పద్యం యొక్క భావం. ఇది రెండర్థాలు వచ్చేది అంటే అక్కడ పద్యంలో వచ్చేసి కగ్గము అని ఉంటుంది. కగ్గము అంటే నేను నిఘంటువులో చూసినంత వరకు యుద్ధ యుద్ధానికి సంబంధించి కత్తి ఖడ్గము అని వచ్చింది. ఒకవేళ అది కగ్గము అని అనుకుంటే ఇంకా నిగూఢార్థం ఏమైనా ఉంటే తెలిసిన వారు ఖచ్చితంగా తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.